తర్వాత నీళ్ళేమో ఆడే ఉన్నాయి కానీ ఈ జింక తాగట్లేదు, ఆ జింక తాగట్లేదు. కారణం ఏంటయ్యా అంటే రెండేమో మూతులు పెట్టే ఉన్నాయి కానీ నీళ్ళు మాత్రం అట్టే ఉన్నాయి. కారణం ఏంటి? నా భర్త తాగిద్దిలే అని ఇది, భార్య తాగిద్ది అని చెప్పి అది. చూడండి ప్రియులారా, అంటే ఒకరికొకరు ఎలాంటి ప్రేమ చూసారా? ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇరువురు వివాహమైన తర్వాత మీ జీవితాల్లో కూడా అలాంటి ప్రేమ ఉండును గాక. సర్దుబాటు ఉండాలి. చెప్పండి, ఏం కావాలా? సర్దుబాటు. ఒకరి మీద ఒకరు ప్రేమ కలిగి ప్రియులారా, ఈ జింకలు చూసినప్పుడు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, నా భర్త తాగితే సరిపోతుంది, తాగినట్టు ఊరకట్ల మూతి పెట్టింది. భర్త ఏం చేస్తున్నాడు? నా భార్య తాగితే సరిపోతుంది అని తాగినట్టు మూతి పెడుతున్నాయి, కానీ నీళ్ళు మాత్రం అట్లనే ఉన్నాయి. స్తోత్రం చెప్పండి కానీ హల్లెలూయా. కాబట్టి అలాంటి ప్రేమ కలిగి ఈ కుటుంబం, ఈ యొక్క నూతన జంట, నూతన వధువులు కూడా ఉండాలని సేవకునిగా మీకు మొట్టమొదటి హెచ్చరిక ఇస్తా ఉన్నాను. స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. రెండవ హెచ్చరిక ఏంటంటే ప్రియులారా, ఒకరిని ఒకరు లోబడాలి. బైబిల్ వాక్యం అంటుంది, స్త్రీలారా నీవు మాత్రం లోబడమన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. కానీ ఇక్కడ నేను చెప్పే మాట ఏంటంటే, ఒకరికి ఒకరు ఇద్దరేం కావాలా? లోబడినప్పుడే కుటుంబం ముందుకెళ్తాది. స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, భార్యాభర్తలు చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. పెళ్ళైన వెంటనే రావు. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అడగమంటారా? మొన్న కూడా అడిగాను ఒకసారి, పెళ్ళైన ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మా జీవితాలలో పెళ్ళైన కానీ ఇప్పుడు దాకా చిన్న గొడవ కూడా రాలేదని చేస్తండి. ఎత్తావా? పేపర్కి వేసేస్తారు రేపు పొద్దునే. స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. భార్యాభర్తలు అడగ ప్రియులారా, ఏదో చిన్న సమస్యలు, చిన్న చిన్న గొడవలు ఖచ్చితంగా వస్తాయి. అయితే కావాల్సింది ఏంటంటే సర్దుబాటు కావాలా. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఉదయం ప్రియులారా ఇద్దరు ఒకవేళ చిన్న చిన్న మాటలు అనుకున్న సాయంత్రం కల్లా ఏమైపోవాలి తెలుసా? ఒకే మంచం మీద ఇద్దరు ఉండాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్ చెప్పండి గట్టిగా హల్లెలూయా. కాబట్టి ఒకరిని ఒకరు ప్రేమ కలిగి ఉండాలి, ఒకరిని ఒకరు క్షమించుకునే మనసు ఉండాలి, ఒకరిని ఒకరు లోబడే తత్వం కావాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా హల్లెలూయా. అప్పుడే ప్రియులారా కుటుంబ వ్యవస్థ ముందుకు కొనసాగుతుంది. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ప్రియులారా వీరు ఈ విధంగా చేస్తూ చాలా చాలా విలువైనటువంటి ఒక ప్రాముఖ్యమైన మాట చెప్తాను ప్రియులారా. ఏంటో తెలుసా? వీరిరువురు మోకరించి ప్రార్థన చేయాలి. ఇది ఇంపార్టెంట్ ప్రియులారా. సేవకులు ఎంతో మందిని పిలిపించుకొని వివాహం చేసుకోవటం మంచిదే. వివాహం అయిపోయిన తర్వాత వీరు క్షేమంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలంటే వీరిద్దరు మోకరించి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తారో అప్పుడు దేవాతి దేవుడు వీరి మధ్య ఉండి వీరికి సమాధానమును, వీరికి నెమ్మదిని, వీరికి సౌఖ్యమును, సుఖమును, సంతోషమును, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యం కూడా ఇస్తాడు. కొట్టు గట్టిగా చప్పట్లు. చూడండి ఎంత మంది ఉన్నారు చప్పట్లు కొట్టమంటే.
మంచిగా వండుతున్నారు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ఇరువురు మోకరించి ప్రార్థన చేసుకోవాలి. అంత మాత్రమే కాదండి, ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఆదివారము దేవుని మందిరానికి వెళ్ళాలి. సాయికి మందిరానికి వెళ్ళే అలవాటు ఉందో లేదో నాకైతే తెలియదు. వాళ్ళ కాపరి ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఆయనకే తెలియాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఉన్న బుజ్జమ్మ గారు వెళ్తున్నారు లేదో నాకు తెలియదు, కానీ ఒక సేవకునిగా మేము చెప్పాల్సిన మాట ఏంటంటే ఇరువురు భార్యాభర్తలు అయిన తర్వాత ప్రతి ఆదివారం ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టేసి దేవుని మందిరములో కనపడాలి. కొట్టు చప్పట్లు గట్టిగా, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని మందిరంలో కనపడతారో అప్పుడు దేవుని యొక్క దీవెనలు వీరి మీదకు వస్తాయి. ఆమేన్, హల్లెలూయా. అంత మాత్రమే కాదండి, వాళ్ళ యొక్క సంఘ కాపరి, వాళ్ళ దైవ సేవకుడు ఏ విషయాలైతే చెప్తారో వారు ఖచ్చితంగా వాళ్ళ కాపరిని అనుసరించాలా. హల్లెలూయా. గొర్రెలు ప్రియులారా కాపరిని అనుసరిస్తూ నడుస్తూ ఉంటాయి. అలాగే వారి కాపరి చెప్పినట్లుగా వీరు నడిచినప్పుడు వీరి జీవితాలలో గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప ఐశ్వర్యాలు సమస్తాన్ని దేవుడిచ్చి వీరిని, వీరి యొక్క వివాహ జీవితాన్ని ప్రభు ఆశీర్వదించి గర్భఫలాలతో, పిల్ల పాపలతో, ఆ మరి సకల ఐశ్వర్యముతో దేవుడు ఆశీర్వదించి ప్రభు కృపలో వర్ధిల్లింపజేయనుగాక. దేవుడు వీరిని దీవించును గాక. ఆమేన్ మాట గట్టిగా చెప్పండి అమ్మా. అయ్యా ఇటు కూర్చున్న వాళ్ళు గట్టిగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవుడు ఈ యొక్క వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.